ఈరోజు మన రాష్ట్రంలో 1,04,00,000 మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. గత ఎన్నికల సందర్భంలో మనం చూసాం, డ్వాక్రా మహిళలకి రుణమాఫీ ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. కానీ చూసినట్లయితే ఈ రుణమాఫీ అనేటటువంటిది అందరికీ అవసరమైన అందరికీ సమాన స్థాయిలో అందిందా అని చెప్పేసి అంటే లేదు. 2018 ఏప్రిల్ 11 నాటికి ఉన్నటువంటి అప్పుల్ని మాఫీ చేస్తామని చెప్పేసేటటువంటి హామీ ఏదైతే ఇచ్చారో దాని ఫలితంగా కొన్ని గ్రూపులకి 90,000, 95,000 మాఫీ అయినాయి. మరికొన్ని గ్రూపులకి 10 రూపాయలు, 15 రూపాయలు కూడా మాఫీ అయినాయి ఉన్నాయి. అసలు కొన్ని గ్రూపులకి మాఫీనే కాల, 30,000 గ్రూపులకి సుమారుగా 3 లక్షల మంది మహిళలకి ఏ రకమైనటువంటి రుణమాఫీ అమలు జరగలేదు. అంటే ఏం జరిగింది ఇది? ఈ రుణమాఫీ పథకం అనేటటువంటిది యాక్చువల్గా పేద కుటుంబాలు, దళిత కుటుంబాలు, ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి కుటుంబాలు, ఇలాంటి వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తే పొదుపు చేసుకున్నందువల్ల, మనం జాగ్రత్తగా వాడుకున్నందువల్ల ప్రభుత్వం మనకు సపోర్ట్గా ఉంటుంది అనేటటువంటి విశ్వాసం కల్పించలేం. అలాగే అంతకుముందు ప్రభుత్వం కూడా రుణమాఫీ పేరిట 3 దఫాలుగా 3 కిస్తీలుగా బ్యాంకుల్లో వేసింది. ఇప్పుడు ప్రభుత్వం 4 కిస్తీల్లో వేసింది. అంటే యాక్చువల్గా వీళ్ళ బకాయిని ముందుగానే చెల్లిస్తారు, కానీ ప్రభుత్వం దాన్ని ఏం చేస్తుంది అంటే సంవత్సరానికి కొంత, సంవత్సరానికి కొంత అని 4 సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చినటువంటి రుణమాఫీ హామీని అమలు చేసుకునేదానికి మహిళల్ని గాటకి కట్టేసేటటువంటి పరిస్థితుల్లో, అంటే ఎటు తప్పించుకొని వెళ్ళడానికి వీలైనటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు పనుల్ని, వాళ్ళ మీద చేస్తున్నటువంటి దాడుల్ని, వాళ్ళ మీద వేస్తున్నటువంటి భారాల్ని, వీటన్నిటిని ప్రశ్న వేయాలి అంటే మో డ్వాక్రా డబ్బులు మనకు రాకుండా పోతాయేమో అనేటటువంటి ఒక భయాన్ని కల్పించి ఈ రాటను కట్టేసేటటువంటి ప్రయత్నాన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి. అందువల్లే దీని మీద మహిళా సంఘాలు గత ఫిబ్రవరిలో సమావేశమై ఇక్కడ విజయవాడలో ఐద్వా, అలాగే సమాఖ్య, అలాగే మహిళా కాంగ్రెస్, POW ఇలాంటి సంఘాలన్నీ కూడా సమావేశమై ఓ చర్చ చేసినాయి. మహిళలు ఈరోజు రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం 20 లక్షల వరకు, అంటే 10 మంది ఉన్నటువంటి గ్రూపుకి 2 లక్షల దాకా రుణం ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్పింది. ఆ మేరకు రుణాన్ని పెంచుతూ వస్తున్నారు వాళ్ళ పొదుపు పెరిగే కొద్దీ. కానీ ఈ డబ్బుకి వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తున్నారు వాళ్ళు. ఈ వడ్డీ ఎంత పడుతుంది? Bank processing charges, commissions, bank దగ్గరికి వెళ్ళి పే చేసేటటువంటి ఛార్జెస్, వీటన్నింటినీ లెక్కించినట్లయితే రూపాయి పావులాకి తక్కువ పడటం లేదు అనేటటువంటిది, అంటే 16% పడుతున్నాయి. కానీ మైక్రో ఫైనాన్స్ సంస్థలకి రిజర్వ్ బ్యాంక్ 4 నుంచి 5% వడ్డీకి ఇవ్వమని చెప్పేసి చెప్తున్నాయి. ఆ మేరకు ఎస్బీఐ లాంటి బ్యాంకులు, ఇతర బ్యాంకులు మైక్రో ఫైనాన్స్ కార్పొరేట్ సంస్థలకి 4-5% అంటే పావలా లేదా 30 పైసలకి వడ్డీకి ఇస్తున్నాయి. ఈరోజు మేము ప్రభుత్వాలను అడుగుతున్నది ఏమిటి అని చెప్పేసి అంటే, ఎందుకని ఆ పావలా వడ్డీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించి జీరో వడ్డీ కింద డ్వాక్రా మహిళలకి మీరు రుణాన్ని అందచేయలేదు? మేము ఉచితంగా అడగడం లేదు, ఇచ్చినటువంటి రుణాలు ఎప్పుడో రద్దు చేయమని కూడా అడగడం లేదు. రుణం మీద వడ్డీ ఏదైతే వసూలు చేస్తున్నారో ఈ వడ్డీని మీరు పేద మహిళలకి జీరో చేయండి, జీరో వడ్డీ మీద వేయండి, సున్నా వడ్డీ మీద ఇవ్వండి. మీరు సున్నా వడ్డీ పథకం అమలు చేస్తున్నారు. ఎలా అమలు చేస్తున్నారు? వీళ్ళు వడ్డీ చెల్లించిన తర్వాత ఆ వడ్డీ తిరిగి మేము చెల్లిస్తామని సంవత్సరానికో రెండేళ్లకో మీరు తిరిగి జమ చేస్తున్నారు. ఎంత మీద జమ చేస్తున్నారు? ఓన్లీ 30,000 మీద మాత్రమే. అంటే 2 లక్షలు నేను రుణం తీసుకున్నా 30,000 రూపాయలకు మాత్రమే నేను కట్టేటటువంటి వడ్డీని తిరిగి జమ చేస్తున్నారు, మిగతా జమ చేయట్లేదు. అందువల్లే ఈరోజు మహిళలు అడుగుతున్నది ఏమిటి అంటే వడ్డీ లేకుండా రుణం ఇవ్వండి. ఈరోజు 99.4% రుణాలు డ్వాక్రా మహిళలు తీసుకుంటున్నటువంటి రుణాలు బ్యాంకులకు చెల్లిస్తున్నారు. ఏ ఒక్క సెక్షను, వ్యాపార వర్గాలు కానీ, లేదు రైతులు కానీ, లేదు ఇతర తరగతులు కానీ, హౌసింగ్ లోన్స్ కానీ, ఇట్లాంటివి ఏమి చూసినా కూడా 99.4% రికవరీ లేదు. ఓన్లీ డ్వాక్రా ఉమెన్ మాత్రమే రికవరీ చేస్తున్నారు. ఈ రికవరీ చేసేటటువంటి దానికి మైక్రో ఫైనాన్స్ సంస్థల్లాగే మీరు వాళ్ళకి 4-5% ఇవ్వండి. ఈ 4-5% పావలా ఏదైతే వస్తుందో ఆ పావలా రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించినట్లయితే కొంతమందికి మోదము, కొంతమందికి ఖేదము, కొంతమందికి లాభము, అసలైనటువంటి పేదలకి, అవసరమైనటువంటి పేదలకి రుణ సహాయం లేకుండా ఉండేటటువంటి సమస్య లేకుండా పోతుంది. మరొక పెద్ద మోసం ఈరోజు మహిళల్ని చేస్తూ ఉన్నారు. మహిళల నెత్తి మీద టోపీ పెడతా ఉన్నారు. 18,600 కోట్ల రూపాయలు ఈరోజు డ్వాక్రా మహిళల డబ్బు బ్యాంకులో ఉంది. ఇది బ్యాంకులోనే ఉందా లేక ప్రభుత్వమే తీసుకుని వాడుతుందా అనేటటువంటిది కూడా చర్చ ఉంది. ఈ 18,600 కోట్ల మీద ఒక్క నయా పైసా రుణం ఇవ్వకపోగా మహిళలు లోన్ కోసం వెళ్ళినప్పుడు పొదుపు డబ్బులు బ్యాంకులోనే ఉండాలని చెప్పేసేటటువంటి తప్పుడు వాదనలు వాళ్ళ బ్యాంక్ యాజమాన్యాలు చేస్తూ ఉన్నాయి, బ్యాంక్ మేనేజర్స్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా నిలదీసి రూల్ పద్ధతి ఇది కాదు కదా అని చెప్పేసి అంటే మేము మీరు మళ్ళీ తిరిగి కట్టరేమో అని చెప్పేసి వీటిని బ్యాంకులోనే ఉంచుతున్నామని చెప్తున్నారు. అదానీ దగ్గర, అంబానీ దగ్గర, లేకపోతే టాటాల దగ్గర, లేకపోతే మరొకరి దగ్గర లోన్ ఇచ్చేటప్పుడు మీ గ్యారంటీ కోసం మీ డబ్బులు పెట్టుకుంటున్నామని చెప్పేసి చెప్తున్నారా? లేదు కదా. మరి సాధారణమైన మహిళల మీద, అమాయకమైన మహిళల దగ్గర, లేదు రోజువారీ చాకరీ చేసుకునేటటువంటి మహిళల దగ్గర ఇలాంటి అభూతమైనటువంటి కల్పనలతో, వక్రీకరణలతో మొత్తం డబ్బు పొదుపు చేసుకున్న డబ్బు మీ దగ్గర ఉంచుకోవడం న్యాయమేనా? రెండు, ఈ మహిళలకు అవసరమైనప్పుడు కూడా ఆ డబ్బుల్ని వడ్డీ మీద తీసుకోవడానికి, తిరిగి పే చేయడానికి కూడా అనుమతి ఇవ్వడం లేదు. దాన్ని ఎవరు ఉపయోగించుకుంటున్నారు అని చెప్పేసి అంటే వీళ్ళ చేత తప్పుడు సంతకాలు లేకపోతే ఫోర్జరీ సంతకాలు పెట్టి ఆ గ్రూప్లో ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు, లేదా అధ్యక్ష కార్యదర్శులు కూడా అమాయకంగా ఉంటే ఆర్పీలు, ఆర్పీల సహకారంతో పైన ఉన్నటువంటి ఏపీఓలు లేకపోతే సిఎస్లు వీళ్ళు ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సిఏలు, ఏపీఓలు ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు డ్వాక్రా మహిళల యొక్క మూలుగలను పీలుస్తున్నారా లేదా అనేటటువంటి చర్చ వాళ్ళ మహిళలు చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళకు అనువుగానటువంటి సమయాల్లో సమావేశాలు వేస్తూ మీరు కంపల్సరీ రావాలా, సంతకాలు పెట్టాలా, ఏ సమయంలో వేయాలా, వాళ్ళు పని పట్లు పూర్తయిన తర్వాత వేసేట్లు, ఉదయం పూట సాయంత్రం పూట వేసేటట్లు ఉండాలా, అలాగే ఎప్పటికప్పుడు వాళ్ళకు సంపూర్ణమైనటువంటి వివరాలు తెలియచేసేటటువంటి పద్ధతి ఉండాలి. కానీ దానికి భిన్నంగా మీరు మీటింగ్లకు రాకపోతే మీ తోక కట్ చేస్తాం, మీకు లోన్లు ఇవ్వం అని చెప్పేసి బెదిరించేటటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అలాగే బ్యాంక్ ప్రాసెసింగ్ ఛార్జెస్, ఈరోజు ఎస్బీఐ చాలా పెద్ద ఎత్తున ఈరోజు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినట్లు పెద్ద కార్పొరేట్ సంస్థలకు మనం పత్రికల్లో చూస్తున్నాం. కానీ సాధారణమైనటువంటి మహిళలకు మాత్రం మీరు బ్యాంక్ ప్రాసెసింగ్ ఛార్జీల పేరిట వసూలు చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అంతేకాదు, ఇన్సూరెన్స్ కట్టకపోతే మేము లోన్ ఇవ్వం, డిపాజిట్స్ కట్టకపోతే లోన్ ఇవ్వం అని చెప్పేసి బలవంతంగా డిపాజిట్స్ కట్టేస్తున్నారు. సీసీ లోన్స్ మాకు అవసరం లేదన్నా ఇస్తూ ఉన్నారు. అంటే ఇవాళ స్త్రీలని ఎంత డ్వాక్రా మహిళల్ని, పొదుపు మహిళల్ని ఎంత దోపిడీ చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. పైగా అభయహస్తం పేరిట 2100 కోట్ల రూపాయలు డబ్బుని ఎల్ఐసి దగ్గర నుంచి ప్రభుత్వం తెచ్చుకుంది. మేము ఇస్తాం తిరిగి మీకు అభయహస్తం డబ్బులు అని చెప్పింది. ఇంతవరకు నయా పైసా ఇవ్వలేదు. ఈరోజు ఈ అభయహస్తం డబ్బులు తిరిగి ఇవ్వకుండా అసలు మీరు మహిళల్ని, డ్వాక్రా మహిళల్ని ఓట్లు అడిగే అవకాశం ఏముంది, హక్కేముంది అని మేము అడుగుతా ఉన్నాం. అలాగే మీరు వ్యాపారం చేసుకోవడానికి మేము లోన్లు ఇస్తున్నాము అనేటటువంటి పేరిట వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా ఇవ్వడం, అలాగే జగనన్న చేయూత పేరిట, జగనన్న మార్ట్ల పేరిట అక్కడక్కడ స్టాల్స్ పెట్టించి ఈ స్టాల్స్లో కంపల్సరీ కొనాలి అనేటటువంటి ఒత్తిడి పెడుతున్నారు. మేము అడుగుతున్నది, స్త్రీలను వ్యాపారవేత్తలుగా తయారు చేయడానికి మల్టీనేషనల్ కంపెనీలతో మీరు ఒప్పందాలు చేసుకున్నారు. ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఈరోజు జగన్ ప్రభుత్వం. వాళ్ళకి ఏమైనా నైపుణ్యం ఇస్తున్నారా? వాళ్ళకి అవసరమైన టెక్నాలజీ ఇస్తున్నారా? అందుకు అవసరమైనటువంటి పెట్టుబడులు ఇస్తున్నారా? అందుకు అవసరమైనటువంటి మిషనరీ ఏర్పాటు చేస్తున్నారా? ఈ ట్రైనింగ్స్లో ఇవేమీ లేవు. ఈరోజు వాళ్ళు తయారు చేసిన మల్టీనేషనల్స్ తయారు చేసినటువంటి ఐటీసీ తయారు చేసిన, ప్రాక్టర్ అండ్ గ్యాంబెల్ తయారు చేసిన, లేకపోతే మరొక సంస్థ తయారు చేసినటువంటి వస్తువుల్ని మీరు జగనన్న మార్ట్ల ద్వారా లేకపోతే చేయూత మార్ట్ల ద్వారా అమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే బహుళజాతి కంపెనీలకి మీరు ప్రభుత్వాలు ఏజెంట్లుగా మారి పనిచేస్తాయా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకనే 1,04,00,000 మంది మహిళలు ఈరోజు ఆలోచిస్తున్నారు, ఎందుకు వేయాలి ఈ ప్రభుత్వానికి ఓటు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంతేకాదు, గత అనుభవాలు కూడా వాళ్ళు చర్చిస్తున్నారు. గతంలో కూడా వాగ్దానాలు ఇచ్చి ఎట్లా వమ్ము చేశారు అనేటటువంటిది. ఈ వాగ్దానాలు ఇచ్చి వమ్ము చేసేటటువంటి వాళ్ళకు ఓటు వేయడమా, లేదు ప్రత్యామ్నాయంగా ఓటు వేసి వాళ్ళ అసమ్మతిని మీరు విధానాలు మార్చుకోవడానికి స్పష్టంగా చెప్పినట్లయితే మీకు ఓటు వేసేటటువంటి అవకాశం లేదు అనేటటువంటి తేల్చాల్సినటువంటి అవసరం ఉందా అంటే, ఈరోజు డ్వాక్రా మహిళలు అందుకే సంసిద్ధమవుతా ఉన్నారు. వాళ్ళు బయటికి రావడం ద్వారా, బ్యాంకుల్ని చూడటం ద్వారా, అనేక మంది ప్రభుత్వ అధికారుల తీరుతెన్నులు చూడటం ద్వారా ఈరోజు రాజకీయ పరిస్థితులు ఏమిటి, రాజకీయ విధానాలు ఏమిటి అనేటటువంటిది నేర్చుకోగలుగుతున్నారు. అందుకోసమే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఎందుకని స్పష్టంగా ఈరోజు డ్వాక్రా మహిళలకు ఇచ్చే హామీ గురించి చెప్పరు? గత ఎన్నికల్లో అధికారంలోకి రాము కాబట్టి మేము డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తాం అని చెప్పేసి హామీ ఇచ్చి, వచ్చిన తర్వాత మేము అన్ని డ్వాక్రా మహిళలకి లేదు మహిళలకే చేస్తామనే పేరిట మీకు 2.5 లక్షల కోట్లు ఇచ్చాము, మాకు ఓటు ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నారు. మీరు రాబోయే కాలంలో మీరు చేసేటటువంటి దాని మీద ఏమిటి స్పష్టత అని అడుగుతున్నాం. అందువల్ల డ్వాక్రా మహిళల డబ్బుని రక్తం పిండి పొదుపు చేయించి వాడుకోవడం కాదు, వాళ్ళ డబ్బు ఏదైతే 18,600 కోట్ల రూపాయలు ఉందో దాని మీద వడ్డీకి మీరు హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మహిళలు తీసుకునేటటువంటి డబ్బుకి ఖచ్చితంగా మీరు జీరో వడ్డీకి ఇచ్చేటటువంటి దానికి సంసిద్ధపడాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా కానప్పుడు మీకు ఓటు వేయాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈరోజు అధికార ప్రతిపక్ష పార్టీలకు రెండింటికి సమాధానం చెప్పేదానికి డ్వాక్రా మహిళలు సిద్ధమవ్వాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.